దేవుని నామకు స్తోత్రము. మనం the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ ట్వెల్త్ పార్ట్. అందులో హోలీ స్పిరిట్ గురించి చాలా విషయాలు నేర్చుకుంటున్నాము. నిన్న the key to the indwelling spirit, అయితే మనలో నివసించుచున్న దేవుని ఆత్మను గురించి నేర్చుకుంటున్నాం. దాని కంటిన్యూయేషన్ ఇవాళ. రోమా ఎనిమిది పదిలో క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయం జీవము కలిగి ఉన్నది. హల్లెలూయా. ఎనిమిది పదిలో, రోమా ఎనిమిది పదిలో రెండు విషయాలు చెప్తున్నాడు. మన శరీరము పాపమున్నది గనక పాపము విషయమై అది మృతమైనదిగానే ఉంటది. యేసుక్రీస్తు మనలోకి జీవించటానికి వచ్చినప్పుడు ఒకటి డెడ్ గానే ఉంటది. శరీరము పాప విషయమై మృతమైనదిగానే ఉంటది. కానీ ఒక ఆత్మ మాత్రము రివైవ్ అవుతది. అది నీతి విషయమై జీవం గలదైతది. మొదట ఆయన మనకు ధరింపజేసిన నీతి ఉంటుంది. ఆ నీతిని బట్టి అది జీవం కలిగి ఉంటది, నీతిగా బ్రతికిస్తుంటది. అయితే మనకు ఆయన డ్రెస్ వేసినట్టుగా తన నీతిని మన మీద ధరింపజేశాడు అన్న విషయం కూడా నీతి విషయమై జీవం కలిగింది అని అంటే ఆయన మనకు నీతిని ధరింపజేశాడు అన్న విషయము మనము గుర్తుపెట్టుకోవాలి. నీతి ఆరోపించబడ్డది, దాన్ని ధరింపజేసింది అంటారనమాట. ఎట్లాగానంటే రోమ పత్రిక మనకు ఆ నాలుగవ అధ్యాయము పదకొండవ వచనములో, మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక ముందు తనకు కలిగిన విశ్వాసం వలన నీతికి ముద్రగా సున్నతి అని గుర్తు పొందెను. అయితే మనకు దేవుడు తన నీతిని ఆరో సున్న గుర్తు పొందెను. సున్నతి మనకు దేవుడు తన నీతిని ధరింపజేసెను. ఇక్కడ మూడవ అధ్యాయంలో ఉందనుకుంటాను, నీతిని ధరింపజేసెను కనుక నాకు ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, రెఫరెన్స్ గుర్తు రావట్లేదు. అయితే ఆ నీతిని ఆయన మనకు ధరింపజేశాడు. ఆ నీతిని బట్టి మనం ఇంకా జీవం, నీతి గల వారై బ్రతుకున్నట్లుగా జీవం కలిగింది. There are two things inside. ఒకటేమో మన శరీరం, శరీరము అంటే శరీర కార్యాలు అని గుర్తుపెట్టుకోవాలి. జయప్రభ అంటే ఈ శరీరముతో ఉన్న జయప్రభ కాదు, అవుటర్ కవర్ కాదు, లోన జయప్రభ తత్వము నైజము ఉంటది, అది అసలు జయప్రభ అంటే. అయితే అదేమో డెడ్ డెడ్ ఉంది పాపం ఉన్నందుకు. ఒక నీతి విషయమై ఆత్మజీవము కలిగినదై ఉన్నది క్రీస్తు మనలోనికి రాగానే. హల్లెలూయా. అయితే ఆత్మ ఒక్కటే జీవం పొందింది. క్రీస్తు మనలో ఉంటే అద్భుతమైన ఆశీర్వాదము.
శరీరం అయితే మృతముగా ఉంది. అది కండిషన్ స్టార్టింగ్ లో. ఇక్కడ సందర్భమును బట్టి మీ ఆత్మ అన్నాడు గనక అది నిశ్చయంగా పరిశుద్ధాత్మ కాదు, అది శరీరముతో పోల్చబడింది. శరీరము మృతమైనది, మీ ఆత్మ జీవం పొందింది. అంటే ఈ కంపారిజన్ హోలీ స్పిరిట్ ని మన శరీరంతో కంపేర్ చేయలేము గనక మన శరీరము మన ఆత్మతోటి పోల్చి చెప్తున్నాడు. ఇక్కడ అపోస్తలుడు మన మానవాత్మను మన శరీరంతో పోలుస్తున్నాడు. అయినా అది క్యాపిటల్ క్యాపిటలైజ్డ్ గా చూపించటం మనం గమనిస్తున్నాము. మనకి ఇప్పుడు అర్థమవుతుంది ఏంటి అని అంటే ఎనిమిది పదిలో మీ ఆత్మ అన్నది కూడా క్యాపిటల్ పెట్టాడు. అక్కడ చిన్న ఆత్మ ఉండాలి, మన ఆత్మకు చిన్న ఆ ఉండాలి. సో ఆ మిస్టేక్స్ ఇప్పుడు మనం మెల్లిమెల్లిగా తెలుసుకోగలుగుతున్నాము. తర్వాత ఈ వచనం యొక్క అర్థం ఏంటి? మొదటిదిగా అంటే ఒరిజినల్ గా మన శరీరము పాప ఆ మూలముగా మృతమైనది. ఒరిజినల్ గా మన శరీరము ఫ్లెష్ అంటారు, మృతమైనది. ఇప్పుడు క్రీస్తు మనలోకి వచ్చాడు. పాపమును బట్టి మన శరీరము మృతమైనగా ఉన్నప్పటికీ మన ఆత్మ జీవింపజేయబడింది, ఫుల్ ఆఫ్ లైఫ్, పూర్తిగా అది నీతిని బట్టి ఒకటైతే రివైవ్ అయింది, పునరుద్ధరింపబడ్డది. అందుకే ఇక్కడ చెప్పబడిన ఆత్మ పరిశుద్ధాత్మ కాదు, మానవాత్మ. అందుకే మానవ శరీరంతో పోల్చబడింది. దాని తర్వాత వచనము, నెక్స్ట్ వచనము ఎనిమిది పదకొండు చూడాలి. ఎనిమిది పదకొండులో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ, అక్కడ ఓకే క్యాపిటల్ క్యాపిటలైజ్డ్ అయింది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. హల్లెలూయా. ఎనిమిదవ వచనము ఆత్మను జీవింపజేసేది ఉంది. ఎనిమిది పదకొ పది ఎనిమిది పదకొండులో శరీరమును జీవింపజేసేది చెప్తున్నాడు నెక్స్ట్ ఐటము. దాన్ని అట్ట వదిలేయలేదు. ఎనిమిదవ ఎనిమిది పదిలో శరీరము పాపమున్నందుకు మృతముగానే ఉన్నది, ఆత్మ ఒకటి జీవింపజేయబడింది నీతిని బట్టి. అది కండిషన్ ఎయిట్ టెన్ కు ఎండింగ్ కండిషన్. ఎయిట్ లెవెన్ లో యేసుక్రీస్తు మృతులలో నుంచి లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల అల్టిమేట్ గా మృతమైన మీ శరీరమును కూడా ఆ ఆత్మ ద్వారా మిమ్మల్ని, మీ శరీరములను కూడా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ మీలో నివసించిన తన ఆత్మ ద్వారా శరీరమును కూడా జీవింపజేయును. హల్లెలూయా. ఎయిట్ టెన్ లో ఆత్మ జీవింపజేయును, ఎయిట్ లెవెన్ లో శరీరమును కూడా జీవింపజేయును. హల్లెలూయా. అయితే అందుకే ఇక్కడ చెప్ మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించ కూడా శరీరములను కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. ఇక్కడ ఆత్మ అంటే దేవుని ఆత్మ, యేసును లేపిన వాని ఆత్మ అంటే అది ఎవరి ఆత్మనో తెలుపుతుంది. యేసును లేపిన వాని ఆత్మ అంటే దేవుడు యేసును మృతులలో నుంచి లేపెను, ఆ దేవుని ఆత్మ మనలో ఉంటే మన శరీరంలో కూడా లేపును అల్టిమేట్ గా. ఇది మీలో నివసించుచున్నది ఆ ఆత్మ ద్వారా జీవింపజేయును. సో పదవ వచనములో ఏమి చెప్పబడింది అంటే క్రీస్తు మనలో ఉండుట ద్వారా శరీరమును బట్టి పాపమేమో డెడ్, శరీరము పాపమును బట్టి మృతమైనదిగా ఉన్నది, మన ఆత్మ జీవింపజేయబడ్డది, జీవించుచున్నది. Only one item, one item is still dead, another one is alive. ఎప్పటికీ eight ten ending, eight ten ending one item is dead, one item is alive. రక్షణ పొందక ముందు బోత్ are dead. అయితే పదకొండవ వచనములో ఏం చెప్తుందంటే, ఏం డిక్లేర్ చేస్తుంది అంటే మన దీన శరీరం, మన శరీరం ఏంటండి? దీన శరీరం, చావునకు లోనైన శరీరము క్రీస్తు జీవించుట ద్వారా నెక్స్ట్ అవుతుంది ఆ పని. అది కూడా quickened, revived and strengthened. Dead గా ఉండింది వేగవంతమవుతుంది, పునరుద్ధరించబడుతుంది, బలపరచబడుతుంది అల్టిమేట్ గా. ఆయన మనలో నివసిస్తూ నివసిస్తూ ఉండటం ద్వారా అల్టిమేట్ గా పొందే లాభము ఈవెన్ శరీరం కూడా. ఎందుకంటే ఆయన నివసిస్తున్న ద్వారా పాపం తొలగిపోతా ఉంటుంటది. పాపం తొలగిపోతూ ఉంటుంటే శరీరం కూడా జీవం పొందుతూ ఉంటది. హల్లెలూయా. క్రీస్తు మనలో జీవించుట ద్వారా పాపమును బట్టి చావుకు లోనైన శరీరం కూడా వేగవంతమై పునరుద్ధరింపబడి బలపరచబడుతుంది మనలో నివసించుతున్న దేవుని ఆత్మ ద్వారా. హల్లెలూయా. మనలో నివసించుచున్న ఆత్మ ఎంత శక్తివంతమైనదంటే మొదట మన ఆత్మను జీవింపజేస్తుంది, తర్వాత మన శరీరమును కూడా అల్టిమేట్ గా జీవింపజేస్తుంది. హల్లెలూయా, ఆమేన్.
ఇప్పుడు రోమా ఎనిమిది పదకొండు ఏం చెప్తుంది, పదేమి చెప్తుంది, పదకొండు ఏం చెప్తుంది, మనం క్లియర్ గా చెప్పగలగాలి. So the human spirit as the key. దీనంతటికి key human స్పిరిటే. మనం ఎందుకు దేవుని ఆత్మకు మన ఆత్మకు తేడా తెలుసుకుంటున్నాము? ఏం చాలా డిస్కస్ చేస్తున్నాం మొన్నటి నుంచి. ఎందుకంటే మన పెద్ద సమస్య ఏమిటి అంటే మనలో నివసించుచున్న ఆత్మ గురించి మనకు తెలియదు. మన మానవాత్మ పరిశుద్ధాత్మకు నిలయము, డ్వెల్లింగ్ ప్లేస్ అని కూడా మనం పట్టించుకోవట్లేదు. ఈ రెండు ఆత్మలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఒక్కటయ్యాయని కూడా మనకు తెలియదు. ఇది చాలా విచారకరమైన సంగతి. ఈ అజ్ఞానంలో మనం ఉంటాము. ఇదే దేవుని ఏర్పాటు. యాక్చువల్గా it is the mark of God's economy. దేవుని ఆత్మ మనలో నివసించాలి, దేవుని ఆత్మ మన ఆత్మ ఏకమై ఒక్క ఆత్మ అయిపోవాలి. చాలా మంది క్రైస్తవులు ఈ మార్క్ మిస్ అవుతూ ఉన్నారు, ఈ జ్ఞానం తెలియక. అయితే ఇది ఎట్లా ఉంటదంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఒక ఇల్లు ఉంది కానీ దానిలోనికి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకు అంటే కీ is missing. తాళం చేయిపోయింది కనుక పెద్ద ఇల్లు ఉంది, దాన్ని లోనికి వెళ్ళలేక బయటే ఉంటున్నాం. ఎందుకంటే కీ is missing. ఒక్క కీ దొరికిందంటే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఉన్నదంతా అనుభవించవచ్చును. కొన్ని వందల సంవత్సరాలు శత్రువైన సాతానుడు ఈ కీని కవర్ చేసి పెట్టాడు, దాచిపెట్టేశాడు, మనకు అందకుండా పెట్టాడు. ఇప్పుడు ఆ కీ దొరికింది మనకు. హల్లెలూయా. అసలు కీ ఏంటి అంటే మానవాత్మనే పరిశుద్ధాత్మకు నివాస స్థలము, మరియు మానవాత్మ అద్భుతమైన పరిశుద్ధాత్మతో ఏకమై మిళితమై ఒక్కటైపోవటం అన్నది. ఈ టూ పాయింట్స్ మనకు క్లియర్గా తెలియాలి, నమ్మాలి, వాటిని మనం అనుభవించాలి. దేవుని వాక్యము సజీవమై బలము గలదై ప్రాణాత్మలను విభజిస్తుంది అని హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం చెప్పబడ్డది. ఈ విషయం హెబ్రీ పత్రికలోనే ఎందుకు చెప్పబడ్డది అంటే ప్రభువు దానికి కారణం తెలియపరిచాడు. హెబ్రీ పత్రిక మనలను అరణ్య యాత్ర నుండి వాగ్దత్త దేశంలోనికి చొచ్చుకొని పొమ్మని ప్రోత్సాహపరుస్తుంది. అప్పుడు శ్రమలు ఎక్కువైపోయాయి కనుక జనాలు వెనక్కి జారిపోతున్నారు, వాళ్ళు విశ్వాసం నుంచి తొలగిపోతున్నారు. వ్యర్థ సంచారాలు మాని విశ్రాంతి దొరికే ఆల్ ఇంక్లూజివ్ క్రైస్తులోనికి వెళ్ళమని హెబ్రీ పత్రిక హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఈ పత్రిక వాసి రాసే టైంలో విశ్వాసులు క్రీస్తు నుండి తొలగి శ్రమల వలన క్రీస్తు నుండి తొలగిపోయి యూదా మతంలో చేరిపోతున్న ప్రమాదంలో ఉన్నారు. ఈ ఎందుకు వచ్చిన గోల, ఈ క్రీస్తు నమ్ముకుంటే ఈ శ్రమలు, ఈ బాధలు అని వెనక్కి తగ్గి వాళ్ళు మళ్ళీ యూదా మతంలోకి వెళ్ళిపోదాము అని వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. ముందుకెళ్ళవలసిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు శ్రమల మూలంగా. అంటే అది తిరిగి ఐగుప్తుకు వెనక్కి ప్రయాణం చేసినట్టే ఉన్నది వీళ్ళ పని. వారి యూదా మతము నుండి విడిపింపబడే విశ్రాంతి పొందుటకు మంచి దేశమునకు ప్రయాణమై మొదలు పెట్టారు వాగ్దత్త దేశానికి ఆత్మీయ జీవితంలో. కానీ ఈ రెండింటి మధ్యలో వ్యర్థ వ్యర్థ సంచారాలు చేస్తున్నారు. అటు అటు లేరు, ఇటు లేరు. యూదా మతమునకును క్రీస్తుని చేరుటకును మధ్యలో వ్యర్థ సంచారాలు చేస్తున్నారు. హెబ్రీ పత్రిక వ్రాయబడిందే వారిని ప్రోత్సాహపరిచి వ్యర్థ సంచారాలు విడిచి క్రీస్తు యేసులోనికి వచ్చి జీవం పొందమని, విశ్రాంతి పొందమని చెప్పటానికి హెబ్రీ పత్రిక వ్రాయబడింది. హెబ్రీ పత్రిక వ్రాయబడేటప్పుడు ఆ పరిస్థితులు అట్లాగా ఉన్నవి. జనాలు శ్రమలకు భయపడి దిగజారిపోయే పరిస్థితి. ఇంకొకటి హెబ్రీ పత్రిక ఎందుకు రాయబడింది అంటే, హెబ్రీ పత్రికలో ఇంకొక గొప్ప విషయం రాయబడింది. అతి పరిశుద్ధ స్థలమును గురించి కూడా హెబ్రీ పత్రికలో చెప్పబడింది. అతి పరిశుద్ధ స్థలము మన ఆత్మనే అన్నది ఇక్కడ తెలియపరచబడింది. దేవుని మందిరపు మూడు భాగాలు మన శరీరము, ప్రాణము, ఆత్మలకు సూచన. లోన ఉన్న అతి పరిశుద్ధ స్థలము మనలో ఉన్న ఆత్మకు సూచన. మందసము క్రీస్తునకు సూచన. మనలో, మన ఆత్మలో క్రీస్తు నివసించాలి అంటే మందసం ఉన్నట్టు. క్రీస్తు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు. ఆయన ఆవరణంలో ఉండడు, ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండడు. ఆయన అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉన్నట్టు క్రీస్తు అతి పరిశుద్ధ స్థలంలో ఉంటాడు. మన అతి పరిశుద్ధ స్థలమైన ఆత్మలో, మన ఆత్మలోనే ఉంటాడు క్రీస్తు. అక్కడే క్రీస్తును కాంటాక్ట్ చేయగలం మనము. మనం స్పిరిట్ లో జీవిస్తే క్రీస్తును కాంటాక్ట్ చేయగలం, అక్కడున్నాడు ఆయన. మనము మన ఆత్మను గుర్తించకపోతే అతి పరిశుద్ధ స్థలమును లొకేట్ చేయలేము. సో మన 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 స్పిరిట్ ఎక్కడుందో లొకేట్ చేయాలి. అది అతి పరిశుద్ధ స్థలము, అక్కడే క్రీస్తున్నాడు. మనం అక్కడ జీవిస్తేనే క్రీస్తుతో కాంటాక్ట్. మనం శరీర రీతిగా బ్రతికితే క్రీస్తుతో కాంటాక్ట్ లోకి రాలేము, చూడలేము. ఇంకా మనము స్పష్టంగా తెలుసుకోవలసింది ఏంటి అంటే, త్రిత్వ దేవుడు చేయవలసిందంతా చేసి ముగించాడు. ఇక మనం ఎంజాయ్ చేయటం ఒకటే తక్కువ, ఇక అది చేయాలి. సృష్టిని ఆయన సృష్టిని చేశాడు, మానవ అవతారం ఎత్తాడు, భూమి మీద శ్రమను అనుభవించాడు, మరణించాడు, పునరుత్థానుడయ్యాడు, పరలోకంలో ఆరోహణమయ్యాడు, సింహాసనాసీనుడయ్యాడు. ఆయన టాస్క్ ఆయన కంప్లీట్ చేసేసాడు. ఇప్పుడు మనది ఉంది, దాన్ని ఎంజాయ్ చేయటం, ఎంటర్ అవ్వటం, ఎంజాయ్ చేయటము, ఎంటర్ అవ్వటము, ఎంజాయ్ చేయటము. త్రిత్వ దేవుడు చేయవలసిందంతా చేసి ముగించాడు. సాధించవలసిందంతా అద్భుత దేవుడు సాధించి పెట్టాడు మనకు. Everything is kept ready. మనం ఎంజాయ్ చేయటం మొదలు పెట్టడమే. సాధించినవన్నీ అంటే అన్ని పవర్స్ ఉన్నాయి దాంట్లో. నేను చెప్పాను కదా, సాధించవలసింది అని అంటే ఆయన దేవత్వం ఉంది దాంట్లో, మానవ అవతారం ఎత్తుట ఉంది, మానవ శ్రమలు లో జయం పొందే పవర్ ఉంది దాంట్లో. క్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవుడిగా జీవించి పాపరహితుడుగా బ్రతికాడంటే అంత పవర్ఫుల్ గా పాపం మీద జయం పొందాడు. ఆ పవర్ దాంట్లోనే ఉంది, ఆ స్పిరిట్ లో ఉంది, యాడ్ అయింది. మరణిస్తాడు, మరణించినా జయించే పునరుత్థాన శక్తి ఉంది దాంట్లో, పరలోకానికి ఆరోహణమయ్యే శక్తి ఉంది, సింహాసన, ఇన్ని పవర్స్ ప్యాక్ చేసి ఆ స్పిరిట్ లో పెట్టాడు. ఆ స్పిరిట్ మనలో ఉంటే మనం కూడా అదే జీవితం జీవించేస్తాం. అదే అంత powerful spirit. So many powers are mingled there. అక్కడ కలిపి పెట్టినది అదే అన్నమాట, ఆల్ ఇంక్లూజివ్ పవర్ అది. అయితే అవన్నీ స్పిరిట్ లో ఉన్నవి పరిశుద్ధాత్మలో. ఆ పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్ముడు మన మానవాత్మలోనికి వచ్చి వచ్చి ఉన్నది అన్నదే పాయింట్ ఇక్కడ. ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడా? ఎస్, ఉంటే ఈ ఫుల్ పవర్స్ మనలో కూడా ఆపరేట్ అవుతాయి. ఆయనను నివాసం చేసుకుని మనల్ని నివాసం చేసుకుని ఉంటున్నాడు ఇక్కడ. హోలీ స్పిరిట్ ప్రజెంట్ అడ్రస్ ఎక్కడా అంటే నా స్పిరిట్ లో చెప్పేయాలి టకీమని. హోలీ స్పిరిట్ ఎక్కడ? నాలో ఉన్నాడు, నా స్పిరిట్ లో డ్వెల్లింగ్, ఆయననే నివాసం ఉంటున్నాడు. మన ఆత్మ పరిశుద్ధాత్మని పొందుకొని కలిగి ఉంటే, కలిగి ఉండే ఆర్గన్ అదే అవయవము. దేవుని ఆత్మ మనలో శరీరంలో కాదు, ప్రాణంలో కాదు, మన ఆత్మను నివాస స్థలముగా చేసుకొని నివసిస్తున్నాడు. ఈ అద్భుతమైన పరిశుద్ధాత్మను కాంటాక్ట్ చేయాలంటే మన ఆత్మ గురించి తెలియాలి మనకు. అడ్రస్ అదే గనక మన ఆత్మ గురించి క్లారిటీగా తెలియాలి మనకు. హెబ్రీ నాలుగు పన్నెండులో మనలను అతి పరిశుద్ధ స్థలము అంటే మన ఆత్మలోనికి చొచ్చుకొని పోవాలి, చేరాలి అని మనల్ని ప్రోత్సాహపరుస్తుంది. మీలో ఒక అతి పరిశుద్ధ స్థలం ఉంది, మీరు దాంట్లో బ్రతకండి, దాంట్లో క్రీస్తుంటాడు, క్రీస్తు కాంటాక్ట్ చేసుకుంటూ బ్రతకండి అని హెబ్రీ నాలుగు పన్నెండు మనల్ని ప్రోత్సాహపరుస్తుంది.
ఈనాడు మన ఆత్మ లొకేషన్ తెలియదంటే అతి పరిశుద్ధ స్థలమే తెలియదు మనకు, క్రీస్తు నివాస స్థలమే తెలియదు మనకు. ఇంకా ఆయన కాంటాక్ట్ చేయటం ఎక్కడ? దేవుని ఏర్పాటంతా ఈ మానవాత్మలో తాను కలిసిపోవాలన్నదే కదా. ఎప్పుడైతే మనము మన ఆత్మను ఎరగగలుగుతామో దాని ద్వారా ప్రభువును కాంటాక్ట్ చేయటానికి మన ఆత్మను అభ్యాసం చేస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాం. ఇక అది అలవాటు అయిపోతుంది మనకు, ప్రాక్టీస్ అయిపోతుంది. ఎప్పుడైతే ప్రాక్టీస్ అవుతుందో అప్పుడు మనం ప్రభువులోనికి చొచ్చుకొని పోయి పూర్తిగా ప్రభువుతో నింపబడి సంపూర్ణంగా ఆయన స్వారూప్యంలోనికి వచ్చేస్తాము. సో ఫస్ట్ మన హ్యూమన్ స్పిరిట్ గురించి తెలుసుకోవాలి, అది పరిశుద్ధాత్మకు నిలయమని తెలుసుకోవాలి, ఆయన అక్కడ నివసిస్తున్నాడని తెలుసుకోవాలి, ఆ పరిశుద్ధాత్మను ఎన్ని ఇంక్లూజివ్, ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ అని తెలుసుకోవాలి, ఆ పవర్స్ అన్ని ఎంజాయ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత ఆయన స్వరూపంలోకి మనం మార్చాలి. ఇదే కీ, మన human spirit is the key. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. Next distractions from this key. ఈ కీని మనము ఎట్లా ధ్యాస తొలగిపోతుందో, ఎన్ని ఆటంకాలు మనకు వస్తాయో దేవుని చిత్తమైతే రేపు చూద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వెళ్ళని వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, ఇంతకాలం ఈ గొప్ప సంగతులు తెలియకయే మాకు తోచింది భక్తి అనుకుంటూ మేము బ్రతుకుతూ ఉంటున్నాం నాయన. అయితే మేము చేసే భక్తి క్రియలు ముఖ్యం కాదు, కానీ మా మానవాత్మలో దేవుని ఆత్మ అన్ని ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ ఉన్నాడా లేదా అని మేము చెక్ చేసుకోవాలి నాయన. ఆ మాలో ఉన్న ఆత్మలను క్రీస్తుతో కాంటాక్ట్ లో ఉండాలి తండ్రి, కలిసి జీవించాలి నాయన. క్రీస్తు మాలోనికి వచ్చినప్పుడు ఆత్మ మాత్రమే ఉజ్జీవింపబడింది, కానీ శరీరము పాపం బట్టి మృతమైనది. కానీ మీతో సహవాసం చేస్తూ మీతో జీవిస్తూ మేము పరిశుద్ధతలో ఎదుగుతుంటే చివరికి మా శరీరమును కూడా మృతమైన శరీరము, దీన శరీరము, చావునకు లోనైన శరీరమును కూడా మీరు లేపగల శక్తి గల దేవుడు నాయన. అప్పుడు మేము సంపూర్ణ సిద్ధి పొందిన వాళ్ళం అవుతాం నాయన. అలాంటి ఎక్సర్సైజ్ చేయుటకు మాకు నీ కృప దయచేయండి. ఇంతకాలం ఈ కీ తెలియకుండానే మేము ఉన్నాము నాయన, ఏం ఎంజాయ్ చేయకుండా ఉన్నాం నాయన, ఏం పవర్ లేకుండా ఉన్నాం నాయన. ఇప్పుడైతే ఈ విషయాలు తెలిపారు కనుక నాయన మీరే మా కృప చూపించిన తండ్రి, మేము ఆత్మలో జీవిస్తున్న తండ్రి, అయ్యా క్రీస్తుతో సహవాసంలో బ్రతుకుతూ సంపూర్ణ క్రీస్తు స్వరూపం పొందుకునే కృపను ఈ భూలోకంలో ఉండగానే, ఇంకా ఈ శరీరం విధించక ముందే, ఈ యాత్ర ముగించక ముందే ఈ కార్యం పరిపూర్ణం మాలో జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.